హాయ్ అండి, welcome to Mana teluginti Ruchulu. ఇవాల్టి మన recipe, పిల్లలు ఈవినింగ్ snack అడుగుతూ ఉంటారు కదండి, అప్పటికప్పుడు నిమిషాల్లో మీరు ఏదైనా చేయాలనుకుంటే కనుక ఇలాగ మరమరాలతోటి ఈ ఈవినింగ్ స్నాక్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి ఇవి. తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. అలాగే ఇవి మీకు ఒక టూ త్రీ వీక్స్ వరకు కూడా మీరు ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నారంటే కూడా చాలా ఫ్రెష్గా క్రిస్పీగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉండే ఒక కడాయి కానీ లేదంటే ఒక ఏదైనా వెడల్పుగా ఉండే ఒక గిన్నె కానీ స్టవ్ మీద పెట్టేసుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అరకప్పు వరకు అయితే ఇలాగా పల్లీలు వేసుకోండి. పల్లీని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఇంతే హాఫ్ కప్పే వేయాలని లేదు, మీ ఇష్టం అండి, అది మీరు తినే టేస్ట్ని బట్టి అయితే పల్లీలు వేసుకోండి. పల్లీలు మనకి సగం పైనే బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఒక పావు కప్పు వరకు అయితే ఈ విధంగా జీడిపప్పులు వేసుకోండి. ఈ పల్లీలు జీడిపప్పు బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా ఒక పావు కప్పు వరకు అయితే పుట్నాల పప్పు, వేపుడు శనగపప్పు వేసుకోండి. ఈ పుట్నాల పప్పు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించుకోకూడదండి, జస్ట్ ఒక హాఫ్ మినిట్ వేగితే సరిపోతుంది. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని గరిటెతోటి ఇలాగ ఒక బౌల్లోకి తీసేసుకోండి, సపరేట్ చేసేయండి. ఇలాగ గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి పోపు దినుసులు, పోపు దినుసులు అంటే మనకు ఓన్లీ ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చిని ఈ విధంగా తుంపి వేసుకోండి. ఈ పోపు మనకి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు వేసుకోండి. మీకు ఈ ఫ్లేవరు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి, వేస్తే మంచి ఫ్లేవర్గా ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకోండి. కరివేపాకు బాగా వేగి మనకి చిటపటలాడుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోండి. ఒక పావు స్పూను పసుపు. నెక్స్ట్ అలాగే సాల్ట్ కూడా కొంచెం తగ్గించే వేసుకోవాలండి. మనకి ఆల్రెడీ మరమరాల్లో మనకి సాల్ట్ ఉంటుంది, సో చూసి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు అయితే కారం వేసుకోండి. ఇవి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక హాఫ్ మినిట్ వీటిని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము మరమరాలు వేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద గిన్నెతోనే తీసుకున్నానండి. ఒక పావు కేజీ కంటే కూడా కొంచెం తక్కువే ఉంటాయి. ఈ విధంగా మరమరాలు వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మరమరాలు మనకి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఒక టూ త్రీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మనకి వేసిన పసుపు, ఉప్పు, కారం కూడా మనకి చక్కగా ఈ మరమరాలకి పట్టాలండి. ఇలాగ బాగా కలిపేసేసుకొని లాస్ట్లో మనం వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, పుట్నాలు, జీడిపప్పు పలుకులు ఉన్నాయి కదా, వీటి మొత్తాన్ని కూడా వేసేసుకుని కలిపేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మీరు ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నారంటే టూ వీక్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.